అందరికీ నమస్తే అండి. Welcome to Aditya Talks Telugu. నేను మీ ఆర్కే రావు. ఆంధ్ర రాష్ట్రంలో jagan ప్రభుత్వంలో జరిగినటువంటి మద్యం కుంభకోణంకు సంబంధించి ఒక్కొక్క విషయం వెలుగులోకి ఒక్కొక్కటి బయటకు వస్తూ ఉంది. సిట్ అధికారులు ఒక్కొక్కటి విషయం బయటకు చెప్తూ వస్తూ ఉన్నారు. ఆ మద్యం ముడుపులు ఎవరెవరికి చేరే అనే విషయాల గురించి ఇప్పుడు కావలి వంతు వచ్చింది. ఆల్రెడీ అరెస్ట్ అయినటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎవరెవరికి ఆ మద్యం నుంచి వచ్చినటువంటి ముడుపుల్ని ఎవరెవరికి అందజేశారనే విషయాలు సిట్ అధికారులు తెలియజేశారు. వారిలో ముఖ్యంగా కావలి మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి ఆ ముడుపులు ఎలక్షన్ టైంలో అయితే వారికి అందజేసినట్టుగా సిట్ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. అప్పట్లో సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి వారి పిఏకి ఈ మద్యం ముడుపులు అందజేసినట్టుగా సిట్ అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. దాదాపు 3,500 కోట్ల రూపాయలను కొల్లగొట్టినటువంటి ఈ మద్యం కుంభకోణంలో అందులో 200 నుంచి 300 కోట్ల వరకు ఒక్కొక్క జిల్లాకి nellore, ఒంగోలు, చిత్తూరు జిల్లాల్లో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి అప్పుడు ఎలక్షన్లో అంటే 2024 ఎలక్షన్ టైంలో పార్టిసిపేట్ చేస్తున్నటువంటి క్యాండిడేట్స్కి ఈ అమౌంట్ అయితే ముడుపుల్ని అందజేసినట్టుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా అందజేసినట్టుగా తెలియజేస్తూ ఉన్నారు సిట్ అధికారులు. 2024 మార్చి 11వ తారీఖున ఉదయం 7:12 ఆ సమయంలో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క ఫోన్ నుంచి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముఖ్య అనుచరుడు అయినటువంటి బాలాజీ యాదవ్కి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారు 3 సార్లు ఫోన్లో మాట్లాడినట్టుగా రికార్డు నమోదు చేయడం జరిగింది. అయితే మరుసటి రోజు ఉదయం 9 గంటలకల్లా ఈ ముడుపులు మొత్త సొమ్ము మొత్తాన్ని తీసుకొచ్చి ఈ ఎవరైతే ఉన్నారో బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ, గిరిబాబు అనే వాళ్ళు ముగ్గురు వచ్చేసి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి యొక్క పిఏకి అందజేయటం జరిగిందని చెప్పేసి రికార్డులో, ప్రాథమిక రికార్డులో ఈ వివరాలన్నీ సిట్ అధికారులు ఛార్జ్ షీట్లో నమోదు చేయడం జరిగింది. అలాగే ఈ వచ్చినటువంటి ఈ ముడుపుల సొమ్ము మొత్తాన్ని అప్పుడు 2024 ఎలక్షన్ టైంలో ఖర్చు చేసినట్టుగా అధికారులు తెలియజేస్తున్నారు. ఈ మద్యం కుంభకోణానికి సంబంధించినటువంటి కేసులో ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతూ వస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా మిథున్ రెడ్డి అరెస్ట్ అవటం జరిగింది. ఇంకా ఎంతమంది అరెస్ట్ అవుతారో మనం వెయిట్ చేయాలి. అలాగే ఇప్పుడు కావలి నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మీద వచ్చినటువంటి ఈ అభియోగాన్ని వారు ఏ విధంగా స్పందిస్తారో మనం వెయిట్ చేయాలి. చూద్దాం వారు ఏ విధంగా స్పందిస్తారో, అలాగే ఇది ఎంతవరకు వెళ్తుందో మనం వెయిట్ చేద్దాం. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒకసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, వీలైతే కామెంట్ కూడా చేయండి. జై హింద్. దేశ భాషలందు తెలుగు భాష లెస్స. జై భారత్.